బేకరీ కోసం ఎన్ని కిలోమీటర్లు తిరగాల్సి వస్తుందని చెప్పి అస్సలు అంటే అసలు అనుకోలేదు మామ మేమైతే. అసలు మ్యాటర్ ఏంటంటే, హలో మామ, నేను మీ సంపత్ని, welcome to our channel. మామ రోజులానే మనం అయితే ఇన్స్టిట్యూట్కి వెళ్తా ఉన్నాం మామ. ఈ రోజు కూడా బాక్స్ తీసుకుని వెళ్తున్నాను, తినలేదన్నమాట ఈ రోజు కూడా పీజీలో అయితే. ఇంక ఈ రోజు కూడా ఎయిట్ ఫిఫ్టీన్ స్టార్ట్ అయిపోయాం మామ పీజీలో అయితే. ఇంకా బస్ స్టాప్ దగ్గరికి, ఇంకా బస్ స్టాప్ దగ్గర కాగానే బస్ అయితే ఉంది మామ. ఈ రోజు అయితే ఇంకా బస్ ఎక్కేసాం ఎయిట్ థర్టీ ఫైవ్ కల్లా. ఇంకా ప్యాట్రిక్ చర్చ్ దగ్గర బస్ దిగేసి ఇంకా మనమైతే నడుచుకుంటా ఇన్స్టిట్యూట్కి వచ్చేసాం మామ. చూడవచ్చు ఇటు సైడ్ అనమాట మా ఇన్స్టిట్యూట్ అయితే, మీకు ఆల్రెడీ చూపించాను కావచ్చు చాలాసార్లు. ఇంక ఈ రోజు కూడా ఎలా క్లాస్ లేదు కాబట్టి యాప్టిట్యూడ్ ఎగ్జామ్ పెడతాను ఆఫ్టర్నూన్, ఎందుకని చెప్పి ప్రాక్టీస్ చేయమన్నారు మామ. చూడొచ్చు మీరైతే. ఇంకా మనమైతే ఆన్లైన్ వెబ్సైట్లో అయితే చేస్తా ఉన్నాం ప్రాక్టీస్ అయితే. ఇంకా ప్రాక్టీస్ చేసి ఇంకా ఆఫ్టర్నూన్ బేకరీ కోసం ఎలా తిరుగుతామని చెప్పి అస్సలు అంటే అసలు అనుకోలేదు మామ. మేమైతే టూ కిలోమీటర్స్ తిప్పింది మ్యాప్ అయితే. ఎందుకు అసలు ఏమైందంటే, ఎందుకంటే ఆఫ్టర్నూన్ తినాల్సిన బాక్సులు అయితే మేమైతే మార్నింగ్ బ్రేక్లో తినేసాము మామ. అందుకని చెప్పి ఆ క్లాస్ అని చెప్పి మొత్తం తిరిగాం, కానీ ఎక్కడా దొరకలేదు. ఇంకా ఆ తర్వాత ఇన్స్టిట్యూట్కి వచ్చి యాప్టిట్యూడ్ టెస్ట్ రాసి మేమైతే పీజీకి రిటర్న్ అయిపోయాము మరలా అయితే ఫోర్ థర్టీకి. ఇంకా తర్వాత బస్సు ఎక్కేసి మనమైతే నేరుగా పీజీకి వెళ్ళిపోతున్నాము. ఫుల్ నిద్ర వస్తుంది కానీ అలానే ఆపుకున్నాం. సో ఇది మామ నేటి సమాచారం అయితే. ఈ సమాచారం ఎలా ఉందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే రేపు సమాచారం తెలుసుకోవాలంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అండ్ ఫాలో చేసేయండి మామ. సరే మరి వెళ్ళొస్తా, బాయ్.